Welcome to Smart People T V. నేను మీ T V Narayana, wellness entrepreneur from Victos Life Sciences. ఈరోజు విక్టోస్ లైఫ్ సైన్సెస్ నుంచి వచ్చినటువంటి Regen STEMVI అనేటువంటి అద్భుతమైన ప్రోడక్ట్ గురించి పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. మన శరీరం కొన్ని ట్రిలియన్ల కణాలతో తయారైంది. ఇది మనకు తెలిసిందే. అయితే వాటి ఆరోగ్యం మీదే మన మొత్తం ఆరోగ్యం ఆధారపడి ఉంటుందనేది చాలా సింపుల్ లాజిక్. ఈరోజు మనం మన కణాల ఆరోగ్యం వెనుక ఉన్న సైన్స్ను, దాన్ని మరింత మెరుగుపరచడానికి ప్రకృతి మనకిచ్చిన కొన్ని శక్తివంతమైన పదార్థాల గురించి లోతుగా తెలుసుకోబోతున్నాం. అయితే ఈ టాపిక్లోకి వెళ్లే ముందు ఒక్క ప్రశ్నతో మొదలుపెడదాం. మన కంటికి కనిపించని శత్రువులైన ఫ్రీ రాడికల్స్తో మన శరీరం ప్రతిరోజూ ఎలా పోరాడుతుంది? ఎందుకంటే ఈ ప్రశ్నకు సమాధానంలోనే మన కణాల ఆరోగ్య రహస్యం దాగుంది. నిజానికి ప్రతిరోజూ మనం మాట్లాడుకుంటున్న ఈ క్షణంలో కూడా మన కణాలు ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనే ఒక నిరంతర దాడిని ఎదుర్కొంటూనే ఉంటాయి. ఇదే మన వయసు పెరగడానికి, ఇంకా ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలకు ఒక మూల కారణం. సరే, అయితే మన మొదటి సెక్షన్లోకి వెళ్ళిపోదాం. కణాల ఆరోగ్యం, ఇదే అసలైన సవాలు. ఈ సమస్య ఎంత పెద్దదో, దీని వెనుకున్న సైన్స్ ఏంటో కొంచెం వివరంగా చూద్దాం. మరి ఈ ఛాలెంజ్ని ఎదుర్కోవడానికి సైన్స్ ఒక ప్రత్యేకమైన విధానాన్ని మన ముందు పెడుతోంది. అవేంటంటే మన శరీరంలోని కణాలను రిపేర్ చేయడం, కొత్త కణాల పుట్టుకను ప్రోత్సహించడం, ఇంకా వాటికి రక్షణ కల్పించడం. ఈ మూడు సూత్రాల ఆధారంగా పనిచేసేవే ప్రీమియం వెల్నెస్ సప్లిమెంట్స్. సో ఈ విధానం యొక్క ప్రధాన లక్ష్యాలు నాలుగు. ఒకటి, దెబ్బతిన్న కణాలను బాగుచేయటం. రెండు, కొత్త కణాలను పుట్టించటం. మూడు, ఆ ఫ్రీ రాడికల్స్ నుంచి కణాలను కాపాడటం. ఇంకా నాలుగు, మన రోగనిరోధక శక్తిని పెంచడం. ఇదొక కంప్లీట్ ప్రొటెక్షన్ స్ట్రాటజీ అన్నమాట. ఇప్పుడు అసలు సిసలైన హీరో గురించి మాట్లాడుకుందాం. ఇలాంటి ఫార్ములాలన్నింటికీ గుండెకాయలాంటి ఒక అద్భుతమైన ఎంజైమ్ ఉంది. దాని పేరే ఎస్ఓడి. దీన్ని చాలామంది ప్రకృతి అద్భుతం అని కూడా పిలుస్తారు. ఈ స్లైడ్ చాలా ముఖ్యం. చూడండి, మనకు తేడా స్పష్టంగా అర్థమవుతోంది. విటమిన్ సి లాంటి సెకండరీ యాంటీ ఆక్సిడెంట్లు సైనికుల్లాంటివి. అవి ఫ్రీ రాడికల్స్తో ఫైట్ చేసి తమను తాము త్యాగం చేసుకుంటాయి. కానీ ఎస్ఓడి లాంటి ప్రైమరీ యాంటీ ఆక్సిడెంట్లు అలా కాదు. అవి కమాండర్స్ లాంటివి. అవి లక్షలాది శత్రువులను నాశనం చేశాక కూడా తమ శక్తిని మళ్లీ పుంజుకోగలవు. అందుకే వాటిని మన శరీరం యొక్క ఫస్ట్ లైన్ ఆఫ్ డిఫెన్స్ అంటారు. దీని పవర్ ఏ రేంజ్లో ఉంటుందో చూడండి. ఒకే ఒక్క ఎస్ఓడి అణువు ఏకంగా పది లక్షల ఫ్రీ రాడికల్స్ను న్యూట్రలైజ్ చేయగలదు. ఇది ఎలా ఉందంటే, ఒక ఫైర్ ఫైటర్ వచ్చి పది లక్షల మంటలను ఆర్పేసినట్టు. నిజంగా అన్బిలీవబుల్ కదా? కాబట్టి మనమిక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయమేంటంటే, ఎస్ఓడి మన శరీరానికి ఒక ప్రాథమిక రక్షణ కవచంలా పనిచేస్తుంది. మన యాంటీఆక్సిడెంట్ డిఫెన్స్ సిస్టమ్కి ఇదే ఫౌండేషన్ అన్నమాట.
ఎస్ఓడి చాలా పవర్ఫుల్ నిజమే, కానీ అది ఒక్కటే పనిచేయదు కదా. ఉత్తమ ఫలితాల కోసం దానికి సపోర్ట్గా ప్రకృతి నుంచి వచ్చిన మరికొన్ని శక్తివంతమైన పదార్థాలు తోడవ్వాలి. ఇప్పుడు ఆ సైన్స్ ఇంకా ప్రకృతి కలిస్తే ఎలాంటి అద్భుతాలు జరుగుతాయో చూద్దాం. ఒక్కసారి ఈ చార్ట్ చూడండి, మనకు తేడా ఎంత ఉందో తెలిసిపోతుంది. విటమిన్ సి పవర్ను మనం ఒకటి అనుకుంటే రెస్వెరట్రాల్ దానికంటే మూడు వేల రెట్లు పవర్ఫుల్. కానీ ఇక్కడే ఉంది అస్సలు ట్విస్ట్. అస్టాక్సాంథిన్ ఏకంగా ఆరు వేల రెట్లు, అంటే విటమిన్ సి కంటే ఆరు వేల రెట్లు ఎక్కువ శక్తివంతమైనది. ఇది మామూలు విషయం కాదు. అందుకే దీనికి ఒక స్పెషల్ బిరుదు ఉంది, the king of carotenoids. ఈ పేరు వింటేనే దాని రేంజ్ ఏంటో మనకు ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడు ప్రకృతి నుంచి వచ్చిన మరో అద్భుతం గురించి తెలుసుకుందాం. దీని వెనుక చాలా ఆసక్తికరమైన కథ ఉంది. పద్దెనిమిదవ శతాబ్దంలో స్విట్జర్లాండ్లో ఉట్విల్లర్ స్పాట్లౌబర్ అనే ఒక అరుదైన యాపిల్ రకం ఉండేది. దాని స్పెషాలిటీ ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా తొమ్మిది నెలల పాటు తాజాగా ఉండేది. ఇక రెండువేల ఎనిమిదిలో సైంటిస్టులు దాని స్టెమ్ సెల్స్ మన స్కిన్ స్టెమ్ సెల్స్ శక్తిని పెంచుతాయని కనుక్కున్నారు. మరి ఈ స్విస్ యాపిల్ స్టెమ్ సెల్స్ వల్ల మనకేంటి లాభం? సింపుల్గా చెప్పాలంటే ఇవి మన స్కిన్ స్టెమ్ సెల్స్ ఎక్కువ కాలం బ్రతికేలా కాపాడతాయి, మన ఏజింగ్ ప్రాసెస్ను నెమ్మదింపజేస్తాయి, ఇంకా ముడతలను తగ్గించటంలో కూడా హెల్ప్ చేస్తాయి. ఇది సెల్యులార్ లెవెల్లో ఏజింగ్తో ఫైట్ చేయడం లాంటిది. ఏక మన కణాలను రక్షించే మరో హీరో సోలార్ విటీస్, అంటే ఫ్రెంచ్ గ్రేప్ స్టెమ్ సెల్స్ అన్నమాట. ఇది మనకు ఒక న్యాచురల్ యూవీ షీల్డ్లా పనిచేస్తుంది. అంటే ఇవి మన స్కిన్ను సూర్యుడి నుంచి వచ్చే డేంజరస్ యూవీ కిరణాల నుంచి ప్రొటెక్ట్ చేస్తాయి, సూర్యరశ్మి వల్ల కలిగే ఏజింగ్తో పోరాడతాయి, ఇంకా మన చర్మానికి ఒక సహజమైన మెరుపును అందిస్తాయి. ఒక రకంగా చెప్పాలంటే ఇది మనం లోపలి నుంచి వేసుకునే ఒక న్యాచురల్ సన్స్క్రీన్ లాంటిది. ఓకే, ఇప్పటిదాకా మనం ఈ పవర్ఫుల్ ఇంగ్రీడియంట్స్ గురించి తెలుసుకున్నాం. కానీ మాటలు కాదు కదా, ప్రూఫ్స్ కావాలి. ఇవి నిజంగా మన హెల్త్పై ఎలా పనిచేస్తాయి? ఇప్పుడు ఆ నిరూపితమైన ప్రయోజనాల గురించి చూద్దాం. ఒక్క ఆస్టాక్సాంథిన్ మీదే డెబ్బైకి పైగా హ్యూమన్ క్లినికల్ స్టడీస్ జరిగాయి. అంటే ఇది సైంటిఫిక్గా ప్రూవ్ అయిన విషయం. ఇక్కడ చూస్తున్నట్టుగా కంటి ఆరోగ్యం నుంచి స్కిన్, బ్రెయిన్, హార్ట్, చివరికి మజిల్ పర్ఫార్మెన్స్ వరకు దీని బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. ఒకే ఇంగ్రీడియంట్కు ఇన్ని ప్రయోజనాలు ఉండటం నిజంగా గొప్ప విషయం. సో ఈ పదార్థాలన్నీ కలిసి పనిచేసినప్పుడు వచ్చేదొక మామూలు ఫలితం కాదు, అదొక సంపూర్ణ ఆరోగ్య పరిష్కారం. కణాల పునరుత్పత్తి, ఇమ్యూనిటీ బూస్ట్ అవ్వడం, శక్తివంతమైన యాంటీ ఇన్ఫ్లమేటరీ యాక్షన్, ఇలా ఒకటేంటి చర్మం, గుండె, మెదడు ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు జరుగుతుంది. సరే, ఇక చివరి విభాగానికి వచ్చేద్దాం. ఇంతసేపు మనం మాట్లాడుకున్న దాన్నించి మనం తీసుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఏంటి? ఇది కేవలం ఇంగ్రీడియంట్స్ గురించి కాదు, ఆరోగ్యాన్ని మనం చూసే దృక్పథం గురించిన విషయం.
ఈ టేబుల్ చూస్తే మనకు ఒక క్లారిటీ వస్తుంది. కణ ఆరోగ్యం పట్ల ఈ ఆధునిక విధానంలో మూడు ముఖ్యమైన విషయాలున్నాయి. ఒకటి ప్రివెంటివ్, అంటే రోగం రాకముందే ఆపడం. రెండు థెరప్యూటిక్, అంటే సమస్యల నుంచి త్వరగా కోలుకోవడానికి హెల్ప్ చేయడం. ఇక మూడోది హోలిస్టిక్, అంటే ఓవరాల్గా మన జీవన నాణ్యతను ఇంప్రూవ్ చేయడం. కాబట్టి చివరిగా ఒక్కమాట, సంపూర్ణ ఆరోగ్యమనేది ఏదో ట్రీట్మెంట్ కాదు, అది మనం బ్రతికే విధానం, ఒక లైఫ్ స్టైల్. మరి మన ఆరోగ్య ప్రయాణాన్ని ఎక్కడనుంచి మొదలుపెట్టాలి?
మీ ఆరోగ్య ప్రయాణంలో రీజెన్ స్టెమ్విని ఎలా జోడించాలి, దానిని ఎలా వాడాలి, దానివల్ల కలిగేటువంటి పూర్తి ప్రయోజనాలను మనం ఎలా స్వీకరించాలి అనే విషయాన్ని మనం తెలుసుకోవడానికి మరిన్ని వివరాల కోసం మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి.
Regen STEMVI, a premium wellness supplement now enriched with AstaReal.